మేషరాశి వారు ఈ నెంబర్ని రాసుకుని మీ జేబులో పెట్టుకోండి, డబ్బు దోసుకొని వస్తుంది. ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తి వివరాలు కనుక్కుందాము. ముఖ్యంగా మేషరాశి వారికి ఏ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవాలో కనుక్కునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే మా వచ్చే వీడియో నోటిఫికేషన్ మీ వరకు త్వరగా చేరుతుంది. ఈరోజు ముఖ్యంగా కనుక్కుందాము. మేషరాశి అంటే చాలా పవిత్రమైన రాశి అండి, మనందరికీ తెలిసిందే కదా. అయితే అలాంటి మీకు సిచ్యువేషన్ వస్తుంది. చాలా వరకు అయితే పవిత్రే, కానీ మేషరాశి చాలా వరకు మనకు సమస్యలు వస్తుంటాయి, బాధలు వస్తుంటాయి, కష్టాలు వస్తుంటాయి, భరించలేని బాధలు వస్తుంటాయి. అలాగానే చాలా వరకు సమస్యలు ఉంటాయి కదా. అలా సమస్యలో ఈ ఒక నెంబర్ని రాసుకొని మీ జేబులో పెట్టుకుంటే చాలండి. ఇంకా మీరు వద్దన్నా డబ్బే డబ్బు వస్తుంది, డబ్బు దోసుకొని వస్తుంది. అలాగానే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఇప్పుడు పూర్తి వివరాలు కనుక్కుందాము. మేషరాశి చాలా వరకు పవిత్రమైన రాశి కాబట్టి ఈరోజు ఇప్పుడు కనుక్కుందాము. మనందరికీ తెలిసిందే కదా అండి, మేషరాశి వారు చాలా వరకు అంటే ఇబ్బంది, కష్టాలు, బాధలతో బాధపడుతుంటారు. కానీ ఆ ఇబ్బంది కష్టాలతో బాధపడితే మేషరాశి వారికి ఎవరు సహాయం చేయని వాళ్ళైతే ఉండరు అని చెప్పుకోదగ్గ విషయం. అలాంటి సహాయం చేయడం అంటే సాయం చేయడం వలన చాలా వరకు అయితే సహాయం చేయరు ఎవరైనా. అలాంటి ఇబ్బంది వస్తే ఏం చేయాలో ఇప్పుడు అది గిట్లా కనుక్కుందాము. ఈ నెంబర్ రాసుకుని జేబులో పెట్టుకోవచ్చా, బీరువాలో పెట్టొద్దా, అది గిట్లా ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి ఏ నెంబర్ రాయాలి, పేపర్లో రాయాలా, అట్ట మీద రాయాలా, అది గిట్లా కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి ఎన్ని అనుకూల నెంబర్ రాయాలో అది గిట్లా కనుక్కుందాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలిసిందే మేషరాశి చాలా పవిత్రమైన రాశి. మేషరాశి వారికి ఎలాంటి సంకటాలు, బాధలు, కష్టాలు లేవు. కానీ మీరు గనక ఈ నెంబర్ రాసుకుని మీ జేబులో పెట్టుకుంటే చాలండి. ఇక మీరు వద్దన్నా డబ్బే డబ్బు వస్తుంది. అలాగనే డబ్బు దోసుకొని వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగానే మీ ఇంట్లో డబ్బు సమస్య దూరం అయిపోతుంది. అలాగానే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కదా, అవి గిట్లా దూరం వెళ్ళిపోతాయి. చాలా వరకు ఇంట్లో అండి డబ్బు సమస్య చూస్తాం కదా, ఆ డబ్బు సమస్య నుంచి బాధపడుతుంటారు, కష్టపడుతుంటారు. చాలా వరకు అయితే బిజినెస్ ఉంటుంది, వ్యాపారం ఉంటుంది, వాళ్ళకి ఇట్లా చాలా వరకు అంటే నడవదు. అలాగనే బిజినెస్ ఉంటుంది, వ్యాపారంలో చాలా వరకు ఎవరు రారు. అలాగనే వాళ్ళు పైసల కొరకు చాలా వరకు ఇబ్బంది పడుతుంటారు. ఇక ఇబ్బంది పడకుండా ఈ ఒక్క నెంబర్ని రాసుకొని మీ జేబులో పెట్టుకోండి. ఇక మీరు వద్ద నా డబ్బే డబ్బు వస్తుంది. చాలా వరకు చెప్తుంటారు కదా అండి, లక్కీ నెంబర్ చాలా వరకు కలిసి వస్తుంది, లక్కీ నెంబర్ అంటారు కదా, ఆ లక్కీ నెంబరే అనుకోండి. ఈ లక్కీ నెంబర్ని ఇంకా అంటే మీ జేబులో పెట్టుకుంటే చాలండి, ఇంకా మీ అంటే జీవితం మారిపోతుంది. అలాగని మీకు ఈ లక్కీ నెంబర్ పెట్టుకున్న తర్వాత డబ్బే డబ్బు వస్తుంది. కానీ చాలా వరకు అయితే అండి, చాలా వరకు చాలా మందికి అయితే ఉపాయం తెలియదండి. అది వచ్చేసి ఏంటంటే ఒక నెంబర్ ఉంటుందండి. ఒక నెంబర్ని మీరు రాసుకుని జేబులో పెట్టుకుంటే చాలు. ఇక మీరు వద్దన్న డబ్బే డబ్బు వస్తుంది. అలాగనే మీ ఇంట్లో ఉన్న బాధలు, కష్టాల నుంచి మీరు దూరం పోతారని చెప్పుకోదగ్గ విషయం అండి. చాలా వరకు అయితే ఎవరికి ఉపాయం అయితే తెలియదండి. అయితే ఇప్పుడు కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి ఏ నెంబర్ని రాసుకుంటే మన అంటే జీవితం ఒక మారబోతుంది, అది ఇట్లా కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి ఇది కనుక్కుందామండి.
మేషరాశి వారికి అంటే ఈరోజు ఎలా పోతుంది? అలాగనే చాలా వరకు అండి మేషరాశి వారికి సంకటాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఆ బాధలతో మనము ఎలా బయటపడాలో అది కనుక్కుందాము. దాని తర్వాత ఒక నెంబర్ అంటే ఏ నెంబరు జేబులో రాసుకొని పెట్టుకోవాలి, లక్కీ నెంబర్ అది గిట్లా కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసి అంటే ఈ రోజు మీకు చాలా బాగా పోతుంది, చాలా మంచిగా గడుస్తుంది. అలాగానే ఈ రోజు వచ్చేసి మీకు చాలా లక్కీ రోజు అని గిట్లా చెప్పుకోదగ్గ విషయం అండి. ఈ రోజు వచ్చేసి ఏంటంటే చాలా వరకు మేషరాశి వారికి ఒక లక్కీ డే అని గిట్లా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు మీకు ముఖ్యంగా వచ్చేసి ఈ లక్కీ నెంబర్ దొరుకుతుంది కదా అండి, అందుకోసం మీకు లక్కీ రోజు గిట్లా అని చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగానే చాలా వరకు ఈ రోజు మీకు సంకటాలు, బాధలు, కష్టాలు ఏమీ ఉండవు. ఈ రోజు మీ రోజు చాలా బాగా పోతుంది. కానీ మీరు గనక అంటే ఈ ఒక నెంబర్ని రాసుకుని జేబులో పెట్టుకుంటే ఇక మీ రోజు చాలా బాగా గడుస్తుంది. కానీ ఆ నెంబర్ ఎలా రాయాలి, మనం ఆ నెంబర్ పేపర్ మీద రాయవచ్చా, ఏ పెన్తోని రాయాలి, ఏ స్కెచ్తోని రాయాలి, ఇది ఇట్లా కనుక్కుందాము. ముఖ్యంగా వచ్చేసండి చాలాసార్లు ఏమవుతుందంటే మనం ఒక నెంబర్ని రాసుకుని జేబులో పెట్టుకున్నా అని అనుకుంటాం, కానీ అది కుదరదు. ఎందుకు కుదరదు? చాలా వరకు ఏమవుతుందంటే చాలా వరకు చాలామంది పని చేయడానికి పోతారు. ఆ పని అంటే సగం మధ్యలోనే అయిపోతుంది, కానీ ఆ పని పూర్తిగా అయిపోదండి. అలా ఎందుకు అవుతుంది అది గిట్ల ఇప్పుడు కనుక్కుందాము. చాలా వరకు అలా ఎందుకు అవుతుందంటే మీ ఇంట్లో ఉన్న చాలా వరకు కష్టాలు, బాధలు ఉంటాయి కదా. ఆ కష్టాలు బాధల వలన మనము కొంచెం పని చేస్తాము. ఇంకో పని చేద్దామంటే మనకు సంకటాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి. ఆ పని మనం చేయలేము. అలాంటి ఇబ్బందులు రావద్దు, అలాంటి కష్టాలు రావద్దు అంటే మీరు గనక ఈ నెంబర్ని రాసుకుని మీ జేబులో పెట్టుకుంటే చాలండి. ఇక మీరు వద్దన్న కోట్ల రూపాయలు వచ్చి మీ ఇంట్లో పడతాయి. కోటి రూపాయలని కాదండి, ఇక మీ ఇంట్లో డబ్బే డబ్బు వస్తుంది, అలాగనే డబ్బు దోసుకొని వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అండి. అయితే ఇప్పుడు ముఖ్యంగా కనుక్కుందాము ఆ నెంబర్ ఏ నెంబరో, ఎలాంటి నెంబర్ రాయాలో ఇప్పుడు కనుక్కుందామండి. ముఖ్యంగా వచ్చేసి మీరు ఒక వైట్ పేపర్ తీసుకోవచ్చు, అట్టా గిట్లా తీసుకోవచ్చు. కానీ చాలా వరకు మీరు ఒక కార్డ్ తీసుకోండి. కార్డ్ అంటే మనం ఇప్పుడు పర్సులో పెట్టుకునికి ఈజీగా ఉంటుంది కదా, కార్డ్ అయినా తీసుకోవచ్చు, లేదంటే వైట్ పేపర్ తీసుకోండి. మీరు ఏది తీసుకున్నా వైట్ పేపర్ తీసుకోండి. ఇప్పుడు కార్డ్ తీసుకుంటే కార్డ్ బ్యాక్ సైడ్ గిట్లా మనం నెంబర్ని రాసుకొని అంటే జేబులో పెట్టుకోవచ్చు. కానీ చాలా వరకు అండి వైట్ పేపర్ని తీసుకుంటారు. మీరు వైట్ పేపర్ని తీసుకుని ఒకసారి వైట్ పేపర్ని పెద్ద పేపర్ని ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత మీరు ఒక చిన్న సైజులో కట్ చేసుకోండి. చిన్న సైజ్ అంటే ఇప్పుడు మనకి అంటే షాప్ కార్డ్స్ ఉంటాయి కదా, ఆ షాప్ కార్డ్స్ కానీ అంటే చిన్న చిన్న టోకెన్స్ ఉంటాయి కదా, అంత సైజులో కానీ ఆ నెంబర్ పట్టేటట్టు కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దాంట్లో రెడ్ పెన్ ఉంటుంది, రెడ్ స్కెచ్ ఉంటుంది. చాలా వరకు అయితే ఆ రెడ్ పెన్ ఆ రెడ్ స్కెచ్తోని ఒక నెంబర్ రాసుకోండి. ఆ నెంబర్ వచ్చేసి ముఖ్యంగా అండి చాలా వరకు అంటే చాలా మందికి తెలియదు, అది ఎందుకంటే లక్కీ నెంబర్ కాబట్టి మీకు తెలియదు. అయితే ఇప్పుడు కనుక్కుందాము ఆ లక్కీ నెంబర్ని ఏ విధంగా రాయాలి. మీరు మొత్తం పూర్తిగా వినండి, అప్పుడే మీకు అర్థమవుతుందండి. ఆ పెన్ను రెడ్ స్కెచ్ తీసుకోవాలండి, వేరే అయితే వేరే కలర్ అయితే యూజ్ చేయొద్దు. మీరు రెడ్ పెన్ అయినా రెడ్ స్కెచ్ అయినా తీసుకొని 5500 అండి, మీరైతే పూర్తిగా వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. 55007799 ఈ నెంబర్ని రాయాలండి. కానీ మీరు రెండు రెండు అంకుల్ అంటే ఇప్పుడు 55 ఉంటుంది కదా, అవి రెండు రాయండి. మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి మీరు 00 రాయండి. మళ్ళీ కొంచెం అంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ 77, మళ్ళీ కొద్దిగా గ్యాప్ ఇచ్చి 99 ఇలా రాసిన తర్వాత అంటే దూరం దూరం అంటే కొద్ది కొద్దిగా స్పేస్ ఇవ్వాలండి. అలా రాసిన తర్వాత మీరు దాన్ని ఫోల్డ్ చేసుకుని జేబులో అయినా పెట్టుకోవచ్చు. చాలా వరకు ఇంట్లో డబ్బు సమస్య ఉంటుంది కదా, బీరువాలో అయినా పెట్టొచ్చు. అది ఒకటే రాయాలా, మనం రెండు పేపర్లు రాసుకుని ఒకటి జేబులో ఒకటి ఇంట్లో పెట్టొద్దా అంటే అలాగిట్లా మీరు చేయొచ్చండి. రెండు పేపర్ అంటే ఇప్పుడు మనం కట్ చేసుకుంటాం కదా, దాంట్లోనే ఇంకో పేపర్ సేమ్ కట్ చేసి ఒక పేపర్లో సేమ్ నెంబర్ ఇంకో పేపర్లో సేమ్ నెంబర్ రాసి ఒక పేపర్ని మీరు బీరువాలో పెట్టొచ్చు, ఇంకో పేపర్ని మీ జేబులో పెట్టుకోవచ్చు. కానీ చాలా వరకు ఏమవుతుందంటే మనం వ్యాపారంలో డబ్బు రాదు కాబట్టి ఇంట్లో పెట్టిన పేపర్ మనం తీసుకుపోయి వ్యాపారంలో పెట్టొచ్చు అండి. అలా పెడితే మనకు డబ్బు సమస్య దూరం అయిపోతుంది. కానీ ఇప్పుడు మీకు ఇది కనుక్కోవాలి చాలా ముఖ్యమండి. అది వచ్చేసి ఏంటంటే ఈ నెంబర్ ఎన్ని రోజులు పెట్టుకోవాలి, అలాగని ఈ నెంబర్ ఎన్ని రోజుల వరకు మన దగ్గర ఉండాలి, ఎన్ని రోజుల వరకు పెట్టొచ్చు, అది ఇట్లా ఇప్పుడు కనుక్కుందామండి. ఎందుకంటే ఈ నెంబర్ ఒక అంటే చాలా వరకు ఒక వారము 2 వారం వరకు ఇది పనిచేస్తుందండి. దాని తర్వాత అయితే పని చేయదు. కాబట్టి మీరు ముఖ్యంగా వినండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. పూర్తిగా వింటే అప్పుడే అర్థమవుతుంది. ఈ నెంబర్ అయితే మీరు ఒక వారం మీ జేబులో పెట్టుకోవచ్చు. అలాగని బీరువాలో పెడితే మీరు 2 వారాలు బీరువాలో పెట్టవచ్చు. వ్యాపారంలో పెట్టినట్టయితే మీరు ఒక 3 వారాలు వ్యాపారంలో పెట్టొచ్చు. అంటే 3 వారాలు వ్యాపారంలో పెట్టొచ్చు, 2 వారాలు ఇంట్లో పెట్టొచ్చు, ఒక వారమే జేబులో పెట్టొచ్చు అండి. ఎందుకంటే మనం బయట తిరుగుతుంటాం కదా, తిరగడం వలన ఏమవుతుందంటే మన అంటే బయట చాలా వరకు అంటే ఇప్పుడు మనము ఎక్కడైనా వెళ్ళిపోతామండి బయట. అలాంటి ఏమవుతుందంటే అలాంటి సమయంలో మనకు చాలా వరకు ఏదైనా అంటే నకారాత్మక ఉంటుంది కదా బయట చాలా వరకు, అవన్నీ వచ్చి మనకి తగులుతాయి. కాబట్టి ఆ నెంబరు ఒక వీక్ 1 వీకే పనిచేస్తుందండి, ఒక వారమే పనిచేస్తుంది. దాని తర్వాత పని చేయదు. ఇంట్లో అయితే చాలా వరకు ఎవరు రారు కాబట్టి ఇంట్లో బీరువాలో రెండు వారాలే పనిచేస్తుంది. వ్యాపారంలో మనం ఎప్పుడు తీయం కదా, గలా లోపల పెడతాం కదా, కాబట్టి 3 వీక్స్ అంటే 3 వారాలే పనిచేస్తుంది. దాని తర్వాత పనిచేయదు. దాని తర్వాత మనం ఏం చేయాలంటే మళ్ళా ఇది 2 వీక్ ఉంటుంది కదా, 3 వీక్ ఉంటుంది అంటే 2 వారాలు 3 వారాల తర్వాత మీ దగ్గర ఉంది కదా వారం, అంటే సండే వచ్చినప్పుడు మండే వచ్చినప్పుడు ఎప్పుడైనా ఒక వారం అయిపోయిన తర్వాత ఆ పేపర్ తీసుకుని మళ్ళీ వేరే పేపర్ తీసుకుని రాయాలండి. అలా మీరు ఈ నెంబర్ రాసుకుపోయి అంటే ఇప్పుడు మీకు జాబ్ దొరుకుతుంది, జాబ్ దగ్గరికి వెళ్తే మీకు జాబ్ గిట్లా వస్తుంది. అలాగనే మీకు వ్యాపారంలో గిరాక్ వస్తలేదంటే చాలా వరకు ఆ వ్యాపారంలో పెట్టొచ్చు. వ్యాపారంలో అయితే 3 వారాలు పెట్టొచ్చు. దాని తర్వాత మనం మళ్ళీ ఆ నెంబర్ రాసి మళ్ళీ పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే మనకైతే చాలా వరకు డబ్బు సమస్య దూరం అయిపోతుంది, డబ్బే డబ్బు వస్తుంది, డబ్బు వచ్చి మీ ఇంట్లో పడుతుంది, చాలా వరకు కష్టాలు బాధలు దూరం పోతాయి. కానీ అలా చేయండి. అలా చేస్తే మీకు డబ్బు ఖచ్చితంగా వస్తుంది. కానీ ఒకటే వారం అయితే జేబులో పెట్టుకోవచ్చు, పర్సులో అయితే గిట్లా ఒకటే వారం పెట్టుకోవచ్చు అండి. అలా చేస్తే మీకు ఖచ్చితంగా బాధలు కష్టాల నుంచి మీరు దూరం వెళ్ళిపోతారు. మేషరాశి వారికి అండి ఖచ్చితంగా ఇది చేయండి, ఫలితం అయితే వస్తుంది. వీడియోని లైక్ చేయండి.